హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆలుతో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు రవ్వ దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి. ఇంట్లో టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు ఇలా ఆలు ఇంకా రవ్వ కాంబినేషన్లో రవ్వ దోశలు వేశారంటే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తింటారు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈరోజైతే ఈ ఆలు రవ్వ దోశలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే ఒక కప్పు రవ్వ, ఇంకా రెండు బంగాళదుంపలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు తీసుకోండి. ఈ నాలుగు ఐదు ఇంగ్రీడియంట్స్ ఉంటే మనకి రవ్వ దోశలు ఈజీగా అయిపోతాయి. బంగాళదుంపలను అయితే ఉడికించుకోకుండానే పచ్చివాటిని ఇలా పొట్టు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. నేనైతే ఒక పెద్ద సైజ్ బంగాళదుంప, ఒక మీడియం సైజ్ బంగాళదుంప తీసుకున్నాను. వీటిని ఇలా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ బంగాళదుంప ముక్కలన్నింటినీ వేసుకోవాలి. ఇక ఇందులో వాటర్ ఏమీ వేయక్కర్లేదు, ఇలానే గ్రైండ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఫైన్ పేస్ట్ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని తర్వాత ఇందులో ముందుగా తీసుకున్న రవ్వని ఒక కప్పు రవ్వని ఇందులో వేసుకున్నాను. అండ్ ఒక కప్పు నీళ్లు కూడా వేస్తున్నాను. ఇక ఈ రవ్వని కూడా మెత్తగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో ముందుగా తీసుకున్న పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయ ముక్కలు, ఒక ఉల్లిపాయని తీసుకున్నాను కదా, ఆ ఒక్క ఉల్లిపాయని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని వీటిని కూడా కాస్త కచ్చా పచ్చాగా వచ్చేట్లుగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు కాకుండా ఇలా అక్కడక్కడ మనకి ముక్కలు తెలుస్తూ ఉండేలా గ్రైండ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న దోశ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులో కొన్ని నీళ్లు కూడా వేసుకొని వేసుకుంటున్నాను. ఇక కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీర కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఇప్పుడు కొంచెం థిక్గా ఉంది కదా, ఇంకొంచెం పల్చగా ఉండాలన్నమాట రవ్వ దోశల్లాగా వేసుకోవాలంటే. అందుకోసం మరో కప్పు నీళ్లు పోసుకొని మొత్తం కాస్త పల్చగా వచ్చే విధంగా కలుపుకున్నాను. ముందుగా నేను కరివేపాకు వేసుకున్నాను కదా, ఇప్పుడే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కలుపుతున్నాను. ఇలా ముందుగా రవ్వ దోశలు వేసుకోవటానికి పిండిని అయితే రెడీ చేసుకోవాలి. ఇక ఈ పిండితో మనం రవ్వ దోశలు వేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ వేడైన తర్వాత పిండిని వీడియోలో చూపించిన విధంగా రవ్వ దోశల్లాగా వేసుకోండి. మీరు ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు గ్రైండ్ చేసే పని లేకుండా ముక్కలుగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. నేనైతే ఫ్లేవర్ బాగా యాడ్ అవుతుందని చెప్పి ఇలా ముక్కలుగా కట్ చేయకుండా మిక్సీ జార్లోనే వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఫైనల్గా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకొని రవ్వ దోశ ఇలా ఒకవైపు బాగా కాలేంత వరకు కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా మీరు వన్ బై వన్ రవ్వ దోశల్ని వేసుకోవచ్చు. ప్రతి రవ్వ దోశ వేసే ముందు ఆయిల్ వేయకండి. ప్యాన్ మొత్తం క్లీన్ చేసుకుని ఇలా దోశను వేసుకున్న తర్వాత దోశ కాస్త కాలిన తర్వాత పైనుండి కొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు దోశ ఎర్రగా కాలేంత వరకు కాల్చుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి ఈ దోశలు. నేనైతే ఆవకాయతో సర్వ్ చేసుకున్నాను. కొత్తగా పెట్టిన ఆవకాయతో ఈ దోశలు అద్భుతంగా ఉన్నాయి. మీరు మీకు నచ్చిన ఏ చట్నీతో అయినా తీసుకోవచ్చు. ఎడ్జెస్ అంతా క్రిస్పీగా, లోపల కాస్త సాఫ్ట్గా దోశ భలే టేస్టీగా ఉంటుంది. ఈ దోశలు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye.